Hello all, welcome to our channel. ఈ రోజు అనకాపల్లి గ్రామ దేవత అయిన శ్రీ శ్రీ నూకాలమ్మ అమ్మవారి యొక్క స్టోరీ అయితే చెప్పడం కోసం అయితే వచ్చేసాను. సో ఫస్ట్ పురాతన కాల పురాతన కాలంలో అనకాపల్లి ప్రాంతంలో ప్రజలు చాలా హ్యాపీగా జీవితం అయితే గడుపుతూ ఉండేవారంట. కానీ అలాంటి టైంలో ఒక రాక్షసుడు అక్కడికి వచ్చి ప్రజల్ని హింసించడం అయితే మొదలుపెట్టాడంట. ఆ దెబ్బతో భక్తులు ఏంటంటే ఒక మంచిగా ఒక శక్తి దేవతను ప్రార్థించారని చెప్పేసి అప్పట్లో చెప్తూ ఉండేవారు. అప్పుడే ఇక్కడ నూకాలమ్మ తల్లి అవతరించిందని చెప్పేసి చెప్తూ ఉంటారు. అప్పుడు అమ్మవారు వచ్చి రాక్షసుడిని ఆ సంహరించి అక్కడున్న ప్రజల్ని ఏవైతే ఉన్నారో వాళ్ళని అప్పటి నుంచి ఇప్పటికీ రక్షిస్తూ ఉంటారని చెప్పేసి ఇప్పటికీ చెప్తూ ఉంటారు. ఆమె ఏంటంటే మిగిలిన గ్రామస్తులకు కూడా ఒక కులదేవతగా మారారనమాట. అందుకే అనకాపల్లిలో ఈ దేవతకి ఒక పెద్ద స్తూపం కూడా ఇక్కడ వేయడం జరిగింది. ఆ అందువల్లే అనకాపల్లిలో నూకాలమ్మకి ఒక పెద్ద దేవాలయం కూడా కట్టడం జరిగింది. అది అనకాపల్లి సరౌండింగ్స్, వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం వీటన్నిటికీ ఒక ఒక గ్రామ పండుగగా చేయడం జరుగుతుంది. ఇప్పుడు రీసెంట్గా ఒక రాష్ట్ర పండుగ కూడా చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. వీటితో పాటు ఏంటంటే ఆ ప్రీవియస్ స్టోరీ పరంగా చూస్తే, ఆ ప్రీవియస్ హిస్టరీ పరంగా చూస్తే అనకాపల్లిలో పలువురు రాజులు ఏంటంటే పాలన చేసేటప్పుడు నూకాలమ్మ దేవాలయాన్ని ప్రధానంగా అప్పుడే అభివృద్ధి చేశారని చెప్పేసి చెప్తుంటారు. అంటే చోళలు, కాకతీయులు, విజయనగరం రాజులు అమ్మవారిని అప్పుడు ఏంటంటే చాలా బాగా కొలిచేవారు అనమాట. శ్రీకృష్ణ దేవరాయలు కూడా నూకాలమ్మ గుడికి విరాళాలు ఇచ్చినట్టు ఇప్పటికీ చెబుతూ ఉంటారు. అప్పటి నుండి ప్రతి సంవత్సరం గ్రాండ్గా నూకాలమ్మ తల్లి పండుగని చేస్తూ ఉంటారనమాట. అనకాపల్లి ఏంటంటే ఒక వ్యాపార కేంద్రంగా మారడానికి ఒక ప్రధాన కారణం ఏంటంటే ఈ అమ్మవారే. ఇక్కడ ఏంటంటే పాల వ్యాపారం, జీడిపప్పు వ్యాపారం, ఇతర వ్యాపారాలు చేయడానికి ఆ నూకాలమ్మ ఆశీస్సులు తీసుకునే వ్యాపారం అంతా బాగా ఉంటుందని చెప్పి ఇప్పటికీ అక్కడ బిజినెస్ పీపుల్ నమ్ముతూ ఉంటారు. వ్యాపారాలు చేసిన ప్రతి వాళ్ళకి ఇక్కడ అమ్మవారు ఒక ప్రత్యేకంగా ఉంటారని ఇప్పటికీ నమ్ముతూ ఉంటారు. ఇప్పటికీ స్టిల్ నైవేద్యాలు సమర్పిస్తూ ఉంటారు. ఆ వాటికి ఏంటంటే వార్షికంగా ఊరేగింపులు ఇవన్నీ ఆనవాయితీగా ఇప్పటికీ మారిపో ఉందన్నమాట. ఇక్కడ ఏంటంటే నూనె అభిషేకం మాత్రం అనకాపల్లిలో ఒక ప్రత్యేకత అనమాట. ఈ నూనె అభిషేకం ఏంటంటే అనకాపల్లి నూకాలమ్మ తల్లి టెంపుల్లో అమ్మవారికి నూనె పో నూనె గనక పోస్తే అనారోగ్యాలు ఎవరికి ఉండవని చెప్పి నమ్ముతూ ఉంటారు. అంటే వేప నూనె మర్దన చేసుకుంటే చెడు దృష్టి పోతుందని చెప్పి భక్తులకి ఒక విశ్వాసంగా చెప్తూ ఉంటారు. అందుకే నూకాలమ్మ దేవాలయం అనకాపల్లిలో ఒక ప్రత్యేకంగా ఉందని మాత్రం చెప్తూ ఉంటారు అనమాట. సో మీరు కూడా ఈ యొక్క స్టోరీ విని ఎవరైనా ఈ సరౌండింగ్స్ లో ఉన్న వాళ్ళు, ఆంధ్ర తెలంగాణ పీపుల్ ఎవరైనా ఉంటే అనకాపల్లి నూకాలమ్మ తల్లి టెంపుల్ మాత్రం విజిట్ చేయండి, మర్చిపోవద్దు. సో నా యొక్క స్టోరీ నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.